నమస్కారం, రైతు రంజనికి స్వాగతం. నేను సహస్ర. వ్యవసాయం దండగ కాదు పండగ అని రుజువు చేశాడు ఒక రైతు. వ్యవసాయంలో కొత్త మెలకువలు పాటిస్తూ సేంద్రియ విధానాన్ని అనుసరిస్తూ లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఆ రైతుకు వందల ఎకరాల పొలం కూడా లేదు. కేవలం తనకున్న మూడు ఎకరాల్లో మునగ పంట వేసి ఎకరాకు ఎనిమిది లక్షల చొప్పున సంపాదిస్తున్నాడు. మరి అన్నదాత గురించి తెలుసుకోవాలనుకుంటే మహారాష్ట్ర వెళ్లాల్సిందే. అవును, మహారాష్ట్రలోని షోలాపూర్కి వెళ్ళక తప్పదు ఇతని గురించి మనం తెలుసుకోవాలనుకుంటే. షోలాపూర్లోని మోహాల్ తాలూకా పరిధిలోని అంకర్ గ్రామానికి చెందిన అప్పా కరంకర్ అనే వ్యక్తి మొదట్లో టీచర్. ఆయన ఎంఏ మరాఠీ బిఎడ్ చదివాడు. కానీ పిల్లలకు పాఠాలు చెబుతూ వ్యవసాయంపై దృష్టి సారించాడు. తనకున్న మూడెకరాల్లో చెరుకు సాగు చేశాడు. కానీ ఆ ఏరియాలో నీటి కొరత ఉండడంతో చెరుకు పంటలు దిగుబడి లేక నష్టాల బాట పడ్డాడు అప్పా కరంకర్. ఆ తర్వాత ఈ క్రమంలోనే మునగ పంట వైపు ఆ రైతు దృష్టి కేంద్రీకరించాడు. ఓడిసి త్రీ అనే మునగ రకాన్ని అతను ఎంచుకున్నాడు. చెరుకు పంటను పూర్తిగా తొలగించి రెండు వేల పదిహేడులో తొలిసారిగా మునగ పంట వేశాడు. ఆవు పేడతో తన పొలాన్ని సారవంతం చేశాడు. ఎకరానికి ఎనిమిది వందల మొక్కల చొప్పున మునగ విత్తనాలను నాటాడు. మూడు నుంచి నాలుగు నెలల్లో మునగ చెట్టు పువ్వులు పూయడం ప్రారంభించింది. మరో మూడు నెలల్లో మునగ కాయలు చేతికొచ్చాయి. తొలిసారి కేజీ మునక్కాయలను డెబ్బై రూపాయల చొప్పున విక్రయించాడు. కానీ కాలక్రమేణా మునగాకు డిమాండ్ పెరగడంతో ఇప్పుడు కేజీ ఐదు వందల రూపాయల చొప్పున విక్రయిస్తున్నాడు. ఇలా మూడు ఎకరాలకు కలిపి ఇరవై నాలుగు లక్షలు సంపాదిస్తున్నాడు అప్ప కరంకర్. ఈ సందర్భంగా రైతు అప్ప కరంకర్ మాట్లాడుతూ మునగకాయలతో పాటు దీని ఆకులను మార్కెట్లో భలే డిమాండ్ ఉందని అన్నారు. గతేడాది డిసెంబర్లో కేజీ మునక్కాయలను ఐదు వందల రూపాయల చొప్పున విక్రయిస్తున్నట్లు తెలిపాడు. మునగాకులో విటమిన్ ఏ తో పాటు సి కూడా లబ్ధిగా ఉంటుంది. కాల్షియం, పొటాషియం వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయని, దీన్ని మెడిసిన్ తయారీలో కూడా ఉపయోగిస్తారని తెలుస్తుంది. దేశీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా మునగాకు డిమాండ్ ఉంది. గత కొన్నేళ్ల నుంచి మిడిల్ ఈస్ట్, సౌత్ ఈస్ట్ ఆసియాకు అధికంగా ఎగుమతి అవుతుంది ఈ మునగాకు. మునగ పంటకు పెద్దగా నీటి అవసరం ఉండదన్నారు. ఈ పంట సాగుకు డ్రిప్ ఇరిగేషన్ ఉత్తమని పేర్కొంటున్నారు. ఇక అధిక నీటిని వినియోగించడం వల్ల వేర్లు దెబ్బతిని పంట దిగుబడి తక్కువగా వచ్చే అవకాశం ఉందని కూడా తెలిపారు. ఇక సేంద్రియ వ్యవసాయం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని అప్ప కరంకర్ పేర్కొన్నారు.